హాయ్ అండి అందరికీ. ఏంటిది అనుకుంటున్నారా? ఇదైతే ధూప్ స్టిక్ స్టాండ్ అండి. ఇదైతే నేను మీషో యాప్లో అయితే చూసి తీసుకున్నాను. చాలా బాగా ఉంది. చిన్నపిల్లలు ఉన్న చోట ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మీషో యాప్లోకి వెళ్ళి ధూప్ స్టిక్ స్టాండ్ అని సెర్చ్ చేస్తే అయితే వస్తుంది. నాకైతే ఇది 174 రూపీస్కి అయితే వచ్చిందండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా. దీన్ని బయటికి తీసిన తర్వాత ఇలా అయితే ఉందండి. ఇలా స్క్రూ ఇచ్చారండి, 2 స్క్రూలు అయితే ఇచ్చారు. పైన ఒక స్క్రూ బిగించుకోవాలి, హ్యాండిల్ కూడా స్క్రూ బిగించుకోవాలి. చాలా అంటే చాలా బాగుందండి. ఇదైతే ఏ మెటల్ అయితే తెలియదు, ఇత్తడిదైతే కాదండి, ఇదేదో మెటలు. చాలా బాగుంది, చాలా బరువుగా కూడా ఉందండి. ఇలా ఒక లాక్ లాగా కూడా ఇచ్చారు. మూత కూడా విడిపోదండి, మనము లాక్ చేసుకోవచ్చు. కొంచెం అలా ప్రెస్ చేసామంటే లాక్ అయిపోతుంది. ఇలా బిగించుకోవాలి. హ్యాండిల్ కూడా ఇచ్చారండి. హ్యాండిల్ కూడా మనము ఇలా పెట్టుకొని తిప్పుకోవడమే, బాగా టైట్ అయిపోతుంది. ఈ హ్యాండిల్ మనము ఆ రూమ్లోకి ఆ రూమ్లోకి మార్చుకోవడానికి చాలా బాగుంటుంది, సులభంగా ఉంటుంది. ఇందులోకి ఒక చిన్నది ఏదైనా ప్లేట్ పెట్టుకొని సాంబ్రాణి వెలిగించుకుంటే చాలా బాగుంటుంది. చాలా రోజుల తర్వాత చాలా రోజులు అయితే వస్తుందండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది కదా.